Praise the Lord. ఈరోజు వాక్యాంశము మత్తయి సువార్త 1వ అధ్యాయం 24వ వచనం. యోసేపు నిద్ర మేలుకొని ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇక్కడ ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం యోసేపు చేశాడు అనుంది. అంటే యోసేపు ప్రభు మాట వినే వ్యక్తి అనేగా అర్థం. చాలా చక్కని మాట, సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎవరు ప్రభు మాట వింటారో వారు ధన్యులు. మరి సహోదరి, వింటున్న సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? ఈరోజు నీవు ప్రభు మాట వినే వ్యక్తివేనా? ప్రభు నీకు ఇచ్చిన ఆజ్ఞలను నీవు అనుసరిస్తూ ఉన్నావా? ప్రభు నీతో చెప్పింది చెప్పినట్లుగానే నీవు చేస్తున్నావా? ప్రభు నీకు చెప్పింది నీవు చేస్తేనే నీకు మేలని నీవు గ్రహిస్తున్నావా? ప్రభు నీకు ఇచ్చిన ఆజ్ఞలు నీకు క్షేమమని కూడా నీకు అర్థమవుతుందా? ఒకసారి ఆలోచించు. ప్రభు ఎందుకో ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. ఒకవేళ నువ్వు ప్రభు చెప్పిన మాట ఆలకించని వ్యక్తివేమో, అందుకే ఆలకించమని చెప్తున్నారు. జాగ్రత్త సుమా, ప్రభు మాట నీవు వినే వ్యక్తిగా ఉండాలి. అదే ప్రభు నీ నుంచి కోరుకుంటున్నాడు. ఆయన మాటకి నువ్వు లోబడితేనే నీకు అన్నింటి ఆయన విజయమిస్తాడు. లేఖనాల్లో గమనిస్తే యోసేపు ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసినట్లుగా వాక్యం చెప్తా ఉంది. అదే విషయం మనకు అర్థమవుతుంది. అంటే తనకి ఏదైతే చెప్పారో ప్రభు, అది యోసేపు చేశాడు. ప్రభు మాట విన్నాడు, లోబడ్డాడు. అందుకే అతనికి మరి ప్రభు అన్ని విషయాలను సహాయం చేసినట్లుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు నీవు కూడా ప్రభు చెప్పిన మాట వినేవాడుగా ఉండు. నీ సొంత నిర్ణయాలు, నీ సొంత అభిప్రాయాలు, నీ సొంత ఆలోచనలు, నీ సొంత మార్గాలు, నీ ఇష్టానుసారంగా నువ్వు వెళ్ళడం, ఇవన్నీ ఎంత మాత్రము నీకు మంచిది కాదు. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అటువంటి వ్యక్తివే అయినా ఇప్పుడు అవన్నీ విడిచిపెట్టి ప్రభు చిత్తం ఏంటో కనిపెట్టి ప్రార్థించు. ఆయన నీకు ఏది చెప్తే అది చేయడం మొదలుపెట్టు. అన్నిట్లో విజయం పొందుకో. ఆమేన్.